ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గ చింతలపూడిలో కూటమి ఆత్మీయ అభినందన సభ కార్యక్రమంలో పాల్గొన్న చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని రానున్న రోజుల్లో పూర్తి చేస్తాను. చింతలపూడి నియోజకవర్గం ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను. నాకు ఉన్న ఎన్ఆర్ఐ కాంటాక్ట్ ద్వారా పెట్టుబడులు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తాను అన్నారు.
వంద రోజులు పాలనపై ప్రణాళికను సిద్ధం చేసెను. రోడ్లపై దృష్టి పెట్టెను. రోడ్లు పూర్తి చేస్తాను. చింతలపూడి మండలం నుండి పరిపాలన ఉంటుంది. ఏ కార్యకర్తకి అయినా ఇబ్బంది ఉంటే మీ గ్రామాల్లో నాయకులు వద్దే పని అయ్యే విధంగా ఏర్పాటు చేస్తాను. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులపై తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకోను. వైసీపీకి ప్రతిపక్షం కూడా లేదు. మా పాలన మమ్మల్ని చేయనీయండి. సొంగ రోషన్ కుమార్ మార్క్ పాలన చూస్తారు.
మీ దగ్గర ఏ సమస్య ఉన్నా కూడా మీరు ముందుగా మీ యొక్క గ్రామ నాయకులు సంప్రదించండి. మీ యొక్క గ్రామ నాయకులకి, మండల స్థాయి నాయకులకి వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇస్తూ అక్కడే మీ సమస్యల పరిష్కారం అయ్యేలాగా చేసుకోండి. ఉదాహరణకు చెప్తున్నాను, పక్కనోడు నా మీద అన్నాడని చెప్పి మనం ప్రతిదానికి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాం మనం. కాబట్టి మీరందరూ కూడా తెలివైన వాళ్ళు. మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఏదున్నా కూడా ఫస్ట్ మీ యొక్క గ్రామ నాయకుడిని, పెద్దల్ని, అక్కడ ఉన్న లోకల్ నాయకులు కలవండి. ఎటువంటి ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ప్రతిదీ ఎమ్మెల్యే దగ్గరికి రావడం అనుకోవడం కరెక్ట్ కాదు. ఈ విజయం మన అందరిది. కాబట్టి మీరు ఎలా ఉండబోతారో మీకు రాజకీయంగా కూడా మీ భవిష్యత్తుని పైకి తీసుకొచ్చే బాధ్యత మాది.